హలో గైస్, నేను మీ చిన్నగాడు. చాలా బాధ అవుతుంది ఫస్ట్ ఈ వీడియో చేయాలని, కానీ ఎందుకు తప్పట్లేదు చేయాలనిపిస్తుంది, మీ అందరికీ చెప్పాలనిపిస్తుంది. మొన్న మా కామారెడ్డి డిస్టిక్ బిక్నూర్ మండల్, మాది రామేశ్వరపల్లి విలేజ్, మీ అందరికీ తెలుసు కదా. ఇక్కడ చాలా వడగాళ్ళ వర్షం పడ్డదండి, ఇంత ఇంత పెద్ద పెద్ద రాళ్ల వర్షం పడింది. దానివల్ల ఇగో మా పొ- పొలం చూపిస్తా చూడండి. ఇదండి మా పొలమే కాదు, మా చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కళ్ళ పరిస్థితి ఇదే అండి. ఏ ఒక్క నా పొలిటీషియన్ రాదు, ఏ ఒక్క రాజకీయ నాయకుడు రాదు, ఏ ఒక్క మీడియా రాదు, ఏ ఒక్క ప్రెస్ రాదు, ఎవ్వడు రాడు. అరే ఎంతో కష్టపడి పైసలు లేక వాళ్ళని వీళ్ళని అప్పులు తీసుకొచ్చి వడ్డీలు కట్టుకుంటూ అరే పంట వచ్చినాక ఇస్తామని చెప్పేసి ఇగో పెట్టుబడి మొత్తం దీంట్లో పెడితే ఒక్క వర్షం వల్ల మొత్తం నాశనం అయిపోయింది, పంట మొత్తం నాశనం అయిపోయింది. ఎవరండి ఇప్పుడు బాధ్యుడు? ఏదైనా చిన్న రాజకీయ నాయకుడు ఏదైనా చిన్న ఇష్యూ అయితే పెద్ద పెద్ద డెబిట్లు, లైవ్లు ఇరవై నాలుగు గంటలు సోది చూపిస్తారు మీడియాలో. మరి ఇక్కడ చచ్చిపోతున్న రైతులు, ఒక్కొక్క రైతు చచ్చిపోతున్నాడు ఇక్కడ. రైతులు రాజులు రాజులు అని గొప్పగా చెప్పుకుంటారు. అవును, రైతులు రాజులు అండి, నేను కూడా గర్వంగా చెప్పుకుంటా. కానీ దేంట్లో తెలుసా, మోసపోవడంలో నాశనం అవ్వడం రైతుల కంటే రాజులు ఇంకెవ్వరు లేరండి. అర్థమవుతుంది కదా మీకు చూస్తే. ఇగో దీంట్లో కనీసం ఒక క్వింటల్ క్వింటల్ వడ్లు కూడా వెళ్ళాయి. ఎందుకు ఇంకా బతుకు వాళ్ళది? చచ్చిపోతున్నారు ఒక్కొక్కరు ఏడ్చుకుంటా. ఎంతో మంది పొలం లేకున్నా వేరే వాళ్ళ కౌలుకు పట్టుకొని పెట్టుబడి మొత్తం పెట్టుకుంటారు. ఇగో మా పొలానికి లక్షన్నర అయినాయండి పెట్టుబడి. లక్షన్నర కాదు కదా, కనీసం ట్రాక్టర్లకు మందుల మందుల షాపుల వానికి ఇవ్వడానికి కూడా సరిపోవు ఈ పైసలు. ఏం రాదండి, మొత్తం నాశనం అయిపోయింది. ఇంకా మళ్ళీ దున్నేయడమే, దున్నేసి మళ్ళీ ఇంకా వేరే పంట వేయడమే, అంతకుమించి వేరే ఆప్షన్ లేదు ఇంకా మాకు. ఏం బతుకులండి రైతులై.
పాడుగాను నీ రాతో.